ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సీఎం కప్ మండల స్థాయి పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి స్థానిక M P D O C M cup convener Laxman, tahsildar Satyanarayana, M E O Kasavath బిక్కులు హాజరైనారు. ఈ సందర్భంగా వారు విద్యార్థులతో మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన సీఎం కప్ పోటీలు విద్యార్థుల్లో క్రీడా ఆసక్తిని పెంచుకునేందుకు కాబట్టి గెలుపు ఓటములను చూడకుండా విద్యార్థులు స్నేహపూర్వక భావంతో ఈ పోటీల్లో పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇచ్చోడ జెడ్పీహెచ్ఎస్ ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయుడు ప్రసాద్, వివిధ పాఠశాల పీటీలు, విద్యార్థులు పాల్గొన్నారు.
చేసి క్వాలిఫై అయ్యిండు. ఆ రోజు రాత్రి ఇద్దరు కలిసి మంచిగా మాట్లాడుకున్నారు. నెక్స్ట్ డే కాంపిటీషన్ లజ్లాన్ లో ఫస్ట్ రాలి
మంచి సందేశం ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు అనుకుంటారు నేనైతే. ఆ? చాలా చక్కటి సందేశం ఇచ్చారు. ఆ క్రీడల్లో ఎంతైతే కసిగా మీరు ఆట ఆడి గెలాలని అనుకుంటారో అదేవిధంగా అదే కసి మీ చదువు మీద కూడా ప్రదర్శించి ఆ, ఉంటే ఖచ్చితంగా మీకు కూడా ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. కాబట్టి సో చాలా చక్కటి సందేశం ఉంది దాంట్లో. ఆ,
స్టార్ట్ అయినాయి. నవీన ఒలింపిక్స్ లో పద్దెనిమిది వందల తొంభై ఆరులో స్టార్ట్ అయినాయి. నవీన ఒలింపిక్ బాటిన్ అనేటువంటి ఒక వ్యక్తి పద్దెనిమిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు, మొన్న పారిస్ లో కూడా జరిగినాయి లేటెస్ట్ గా ఒలింపిక్స్. ఒలింపిక్స్ ప్రపంచం మొత్తంలో జరుగుతాయి. అక్కడ ప్రపంచ ప్రతి పీటీ సార్లకు, ఇక్కడకు విచ్చేసిన పీటీ సార్లకు, ఉపాధ్యాయ బృందాలకు, ముఖ్యంగా క్రీడాకారులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం. క్రీడాకార క్రీడ అంటే స్నేహభావాన్ని పెంపొందించేది. స్నేహభావం. ఇప్పుడు ఎంత శత్రువులు ఉన్నా కానీ గేమ్ వరకే. ఆ గేమ్లో ఉన్నటువంటి పద్ధతి ఏం చేస్తారంటే ఆయన ఏ విధంగా ఇక్కడికి వచ్చి మిత్రులుగా అయిపోతారు. దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఇది. నిజంగా చూస్తే ఇది క్రీస్తు పూర్వమే ఏడు డెబ్బై ఎనిమిదో
మన మండలంలో ఇప్పుడు ఈ మూడు రోజుల ఆటల తర్వాత ఖచ్చితంగా మ్, జిల్లా స్థాయిలో కూడా పాల్గొని మన మండలానికి పేరు తీసుకురావాలి, కప్పులు తీసుకురావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఇచ్చోడ కూడా మంచి.
గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా.